విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ఒక ముఖ్యమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా మందికి ఇతపురం చెప్పడం జరిగింది గురు బలం ఎలా పెంచుకోవాలని. కానీ చాలా మందికి ఏంటంటే ఇంకా కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజు మనం సంక్షిప్తంగా చాలా ఎక్కువ విషయాల గురించి గురు బలం సంబంధించి విషయాలు తెలుసుకోబోతున్నాము. ఐదు పరిహారాలు తెలుసుకోబోతున్నాము. ఈ ఐదు పరిహారాలు గురు బలం కోసమే ఉండబోతున్నాయి. ఇవి ఇవి అన్ని చూసిన తర్వాత ఈ ఐదు పరిహారాలు అందరికీ సెటిల్ అవుతాయి. కాబట్టి ఈ ఐదు పరిహారాలు చాలు గురు బలం మీరు పెంచుకోవడానికి. ఇక్కడ గురు బలం ఎందుకు అవసరం ముందర తెలుసుకోండి. అసలు గురు బలం ఏంటి, అవసరం ఏంటి ముందర తెలుసుకోండి. గురు జీవితం లోపల చాలా అవసరము. గురు జీవితంలో చాలా అవసరము. మనిషి ఒక్కడే గురు ఆజ్ఞతోటి ముందుకెళ్ళగలుగుతాడు. మిగతా ఏ జీవికి మంత్ర జపం చేయవు, ఏమి చేయవు, అవి కేవలం భోగజీవులు. మనిషి ఒక్కడే కర్మజీవి, మనిషి ఒక్కడే కర్మజీవి. కాబట్టి మనం ఈ జీవితం లోపల పని చేస్తుంటాం, అదే రకంగా అనుభవించుతుంటాం. కాబట్టి ఈ పనే, ఈ అనుభవమే మన జీవితం శాశ్వతం ఉద్దేశం కాదు. ఇది మన ఉద్దేశం కాదు. కాబట్టి దేవ దైవ దైవీ క్షేత్రాల్లో కూడా ఎప్పుడు కూడా మీరు ఒక విషయం తెలుసుకోండి. ఈ శరీరం శాశ్వతం కాకుండా ఈ ఆత్మ శాశ్వతం, లోపల ఆత్మ శాశ్వతం. కానీ పరమాత్మకి ఈ ఆత్మకు ఒక సంబంధం ఉంది. ఆ చోటు వెళ్ళాలంటే గురువు చాలా అవసరం. గురువు చాలా అవసరం. భౌతిక జీవితంలో మీరు ఎక్కడ కూడా ఒక విషయం వెళ్ళండి, గురు ఆజ్ఞ లేకుండా మీరు ఏ పని పూర్తిగా అస్సలు చేయలేరు. మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా మీకన్నా పై అధికారులు ఎవరైతే ఉంటారో, మిమ్మల్ని ఎవరైతే గైడెన్స్ చేస్తుంటారో వాళ్ళు మీ సెక్టర్ లోపల ఒక రకమైన మీ టీచర్, గురు లాంటోరే. కానీ మనం మాట్లాడుతుంది మనం ఈ లౌకిక జీవితంలో గురు గురించి కాదు, మనం మాట్లాడుతుంది పారలౌకిక గురించి, అంటే ఆధ్యాత్మిక క్షేత్రంలో గురువు గురించి. ఇక్కడ ఏంటంటే చాలా మందికి ఇప్పుడు కొందరికి గురువులు ఉన్నారు, కొందరు గురువుల్ని వదిలేశారు.
కొందరికి గురువులు ఉండే కానీ వాళ్ళే వదిలేస్తారు. ఎందుకంటే ఒక రకం ఏంటంటే కొందరికి గురువు పట్ల తొందరగా విశ్వాసం వెళ్ళిపోయింది అని ఏంటంటే గురువు కూడా ఇప్పుడు ఆ రకంగా మారాలి. కాబట్టి గురువు అదే రకంగా శిష్యులకి సంబంధం ఏదైతుందో ఇప్పుడు చాలా మారిపోయింది. ఇక్కడ సబ్జెక్ట్ అది కాదు, గురు శిష్యులు ఎలా ఉండాలని. పాయింట్ ఏంటంటే గురు అంటే ఏంటి అది తెలుసుకోండి. గురు అంటే ఏంటంటే ఒక జ్ఞానం వైపు తీసుకెళ్తుంటాడు. ఎక్కడైతే చీకటి ఉంటుందో ఆ చీకటి తీసేసి ప్రకాశం వెలిగిస్తుంటాడు, తనని గురు అంటాం మనము. కాబట్టి భౌతిక జీవితంలో కూడా గురువు అవసరం, అదే రకంగా ఆధ్యాత్మిక క్షేత్రంలో గురువు అవసరము, జీవన్ ముక్తి కోసం కూడా గురువు అవసరమే. కాబట్టి గురు బలం ప్రతి ఒక్కరికి అవసరము. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం గురు గ్రహం గురించి. గురు గ్రహం మనకు ఎందుకు అవసరం, దాని శుభ ఫలితాలు పొందాలంటే చేయాల్సింది ఏంటి? గురు ప్రత్యేకంగా జ్ఞానకారకుడు. గురు అంటే జూపిటర్ జ్ఞానకారకుడు, బృహస్పతి జ్ఞానకారకుడు. మన లైఫ్ లోపల ఏవైతే మనం ఎక్స్పాండ్ కోరుకుంటుంటామో, ఏవైతే మనం ఎక్స్పాండ్ అంటే చాలా చాలా కోరుకుంటుంటామో, చాలా హై లెవెల్లో ఉండాలి, చాలా సంపాదించాలి, ఈ చాలా చాలా ఏదైతే ఉందో ఇది గురు కారకత్వం. ఇంకోటి ఏంటంటే గురు ప్రత్యేకంగా జ్ఞానం, యోగం, అదే రకంగా సంతానం, ధనం, వివాహకారకం, అదే రకంగా జీవకారకుడు కూడా గురువే, అదే రకంగా ఆయుష్కారకుడు కూడా గురువే, అదే రకంగా ఆశీర్వాదం మీకు ఏదైతే దక్కుద్దో ఆశీర్వాదం అది కూడా గురు కారకుడే. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అదృష్టం మనం అంటుంటాం చాలాసార్లు అదృష్టం అదృష్టం అని, ఆ అదృష్టం కారకుడు కూడా దేవగురు బృహస్పతినే. కాబట్టి ఎప్పుడు కూడా గురు బలం ఉందా లేదా ఎందుకు చూసుకుంటారంటే ఏ రాశిలో కూడా తృతీయ స్థానం, పంచమ స్థానం, సప్తమ స్థానం, తొమ్మిదో స్థానం, ఏకాదశ స్థానం రాశి లోపల కనుక గురువు ఉన్నట్లయితే ఈ సమయం లోపల గురు బలం ఉన్నట్టు అనుకుంటారు. ఈ గురు బలం ఎప్పుడైతే ఉంటుందో ఆ టైంలో జరుగుతే ఏంటంటే పెళ్లి పెళ్లి కాలంలో పెళ్లి జరుగుతూ ఉంటుంటాయి, సంతాన యోగం కలుగుతూ ఉంటుంటది, ఎవరైతే విదేశాల్లో వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి మంచి జరుగుతుంటది. శైక్షణిక జీవితం లోపల అంటే విద్యార్థులు ఎవరైతే కెరియర్ గురించి ఎవరైతే చాలా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి మంచి జరుగుద్ది. ఆర్థిక క్షేత్రాల లోపల ఎవరైతే చాలా దిగులు పడుతున్నారో అలాంటి వాళ్ళకి మంచి జరుగుద్ది. అని ఇంకో విషయం ఏంటంటే గురు జాబ్ కారకుడు. మీరు ఏదైతే జాబ్ చేస్తున్నారో అందులో ప్రమోషన్ కావాలన్నా కూడా గురువునే చూడాలి. కాబట్టి గురు బలం ఉన్నప్పుడు కూడా ప్రమోషన్ కూడా దక్కుతుంటుంటాయి. ఇవన్నీ గురు అండర్ టేకెన్లో అయితే వస్తుంటాయి. ఇక్కడ ఏంటంటే గురు బలం కొందరికి ఉండదు, బై బర్త్ జాతకం లోపలనే కొందరికి గురు బలం అస్సలు కలగదు. అందరూ గురువు బలం పెంచుకోవాలన్నా లేకపోతే కేవలం కొందరు గురు బలం పెంచుకోవాలా? అందరికీ గురు బలం అవసరము, అందరికీ గురు బలం అవసరమే. కాబట్టి ప్రతి ఒక్క విషయం తెలుసుకోండి. తొమ్మిది గ్రహాలు ఉన్నాయి, తొమ్మిది గ్రహాల బలం అందరికీ అవసరమే. ఏ ఒక్కటి తక్కువ కాదు, ఏ ఒక్కటి ఎక్కువ కాదు. మన జాతకరీత్యా మన రాశి రీత్యా ఆ సమయానికి ఆ గ్రహాల తత్వం మనకు కాస్త ఎక్కువ కావాల్సింది, అంతే తప్ప మనం ఏ గ్రహాన్ని ఎప్పుడు మనం తక్కువ చూడట్లేదు. అదొక విషయం మీరు తెలుసుకోండి.
ఇక్కడ ఒక విషయం ఏంటంటే గురుగ్రహం బలం పెంచుకోవాల్సింది ప్రతి ఒక్కరికి అవసరం ఉంది. ఇప్పుడు ఈ గురు బలం నేను చెప్పబోయే విషయాలు ఎవరెవరు పెంచుకోవాలో అది తెలుసుకోండి ముందు. ఎవరికైతే గురు మహాదశ నడుస్తుందో వాళ్ళు గురు బలం పెంచుకోండి. గురు అంతర్దశ ఎవరికైతే నడుస్తుందో వాళ్ళు ఈ బలం పెంచుకోండి. అని ప్రెజెంట్ ఎవరికైతే గురు చాలా మంచి స్థితిలో ఉన్నాడో, చాలా మంచి స్థితి అంటే స్త్రీ రాశి లోపల ప్రెజెంట్ గురు బలం నడుస్తుంది అంటే వృషభ రాశి, కన్యా రాశి, కర్కటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీన రాశి, ఈ ఆరు రాశుల వారికి గురు బలం చాలా మంచి నడుస్తుంది. ఒకవేళ మీ జాతకంలో కనుక గురు సరిగ్గా లేకపోయినట్లయితే గోచరం లోపల చెప్పబోయే ఈ విషయాలు అంటే గురు మంచి స్థితిలో ఉన్నాడు, మీరు గురు బలం కాస్త పెంచుకొని దాని రిజల్ట్స్ మీరు పొందగలుగుతారు. మరి మిగతా రాశులు, పురుష రాశులు, అగ్నితత్వ రాశులు వాళ్ళు కూడా పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే ఎంతో కాస్త వాళ్ళు కూడా కొన్ని విషయాల లోపల నష్టం కూడా జరుగుతూ ఉంటుంటది. కాబట్టి ఎక్కువ శాతం చెప్పాల్సింది ఏంటంటే ఈ ఎవరికైతే కాస్త నెగటివ్ అంటే పురుష రాశులు ఎవరైతే ఉన్నారో వన్ ఫైవ్ నైన్ ఇవి ఏవైతే రాశులు ఉన్నాయో స్త్రీ రాశులు వదిలేసి ఆ రాశులు కూడా గురు బలం తప్పకుండా పెంచుకోవాల్సింది. ఇక్కడ దైనందిన నేను ఏవైతే పరిహారాలు చెప్పబోతున్నానో ఇవి స్టెప్ బై స్టెప్ ఉండబోతున్నాయి. ఐదు పరిహారాల లోపల మీరు మినిమం మూడైనా చేయండి, మీరు మినిమం మూడైనా చేయండి చాలు. ఇది ఒక్కసారి చేస్తే కాదా, ప్రతిరోజు చేయాల్సింది ఉంది. అంటే ఏది అవసరం ప్రతిరోజు ఉందో అది ప్రతిరోజు చేయండి. అని మిగతా ఏదైతే ఒక్కసారి చేస్తే పర్వాలేదు, అది ఒకటేసారి చేసుకోండి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఎవరి జాతకంలో గురువు నీచ రాశిలో ఉన్నాడో వాళ్ళు కూడా ఈ పరిహారాలు చేసుకుంటే జీవితకాలం లోపల మంచి తప్పకుండా జరుగుద్ది. మొదటి పరిహారం, మీ చుట్టుపక్కల మీ చుట్టుపక్కల ఏ దేవాలయం కూడా ఉన్నట్లయితే ఆ దేవాలయానికి మీరు ప్రతిరోజు వెళ్ళాలి. మీ చుట్టుపక్కల ఏ దేవాలయం కూడా ఉన్నట్లయితే ఆ దేవాలయానికి మీరు ప్రతిరోజు వెళ్ళాలి. ప్రతిరోజు వెళ్ళిన తర్వాత గురువారం రోజున ప్రత్యేకంగా గురువారం రోజున ప్రత్యేకంగా మీకు సమయం తీసుకొని, సమయం ప్రతి ఒక్కరికి ఉండదు, మీరు ఆ పని కోసం సమయం తీసి అక్కడ ఏదైనా క్లీన్ చేయండి, సేవ చేయండి, శ్రమదానం చేయండి, శారీరకంగా ఏదైనా సేవ చేయండి. అక్కడ నూకడము, బాసాలు కలగడము ఇలాంటి ఏవైతే ఉంటాయో క్లీనింగ్ చేయడము, శుభ్రత చేయడము అవి మీరు చేయండి. ప్రతి గురువారం చేయండి. ఇది ఫస్ట్ రెమెడీ. ఇందులో ఒక్క రూపాయి అవసరం లేదు, కేవలం మీ టైం కేటాయించాలి. ఇది చేస్తే నిజం గురుబలం పెరుగుద్దా? తప్పకుండా పెరుగుద్ది, తప్పకుండా గురుబలం పెరుగుద్ది. చాలా మంది చేశారు, నేను చూశాను కూడా. వాళ్ళు కేవలం ఆ సేవను చేసేప్పుడు వాళ్ళు చాలా మంచి డబ్బు సంపాదించారు, మంచి పేరు కూడా ప్రఖ్యాతాలు పొందారు. రెండో పరిహారం ఏంటంటే ఇది చాలా కాస్త కఠినంగా ఉంటుంది. మీరు ఇక్కడ టైం మీరు జపంలో తీయాలి, జపం చేయాలి, గురుబలం జపం చేయాలి. గురుబలం మీకు తెలిసే తెలిసే ఉంటుంది. గురు బీజ మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ గురు బీజ మంత్రం లోపల ఆ మంత్రం ఏదైతే ఉందో గురు బీజ మంత్రం ప్రతిరోజు మూడు జపమాలలు చేయాలి. ప్రతిరోజు మూడు జపమాలలు చేయాలి. ఎంతవరకు చేయాలంటే లైఫ్ లాంగ్ చేయాలి. ఎవరికైతే గురు బలం అవసరం ఉందో వాళ్ళు ఈ గురు బీజ మంత్రం ఏదైతుందో ప్రతిరోజు చేయాలి, మూడు జపమాలలు చేయాలి. ఓకే, థర్డ్, అది మార్నింగ్ చాలా మార్నింగ్ చాలా ఈవినింగ్ చాలా అంటే మార్నింగ్ చేస్తే చాలా బెటర్, ఎందుకంటే గురు మార్నింగే యాక్టివేట్గా ఉంటాడు.
మూడో పరిహారం, ఈ పరిహారం కాస్త ఏంటంటే కాస్త ఖర్చుతో ఉంటుంటుంది. ఇక్కడ ఎవరైతే గురు బలం జపం చేయలేకపోతుంటారో వాళ్ళు ఏం చేయాలో తెలుసా? గురు కవచం ఏదైతే ఉంటుందో, ప్రతి నవగ్రహాల లోపల ప్రతి ఒక్క గ్రహానికి ఒక కవచం ఉంటుంది. ఆ కవచం మెడలో ధరించాలి. ఇక్కడ గురు బంగార కారకుడు కాబట్టి బంగార స్తోమత అందరితో ఉండదు. తామ్రం పైన కూడా గురు కవచం తీసి మెడలు ఆ అనుష్ఠానం చేసుకొని గురు సంబంధించిన మంత్రము జపము అనుష్ఠానం చేసిన తర్వాత తర్పణం హవనం చేసిన తర్వాత ఒక అనుష్ఠానం ఉంటుంటది. ఆ కవచం నిర్మితం చేయడానికి ఒక ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ కనుక మీరు ఫాలో అయ్యి మొత్తం ఆ కవచం నిర్మితం చేసుకొని మీరు కనుక మెడలు ధరించినా కూడా గురు బలం పెరుగుద్ది. మీరు ఆ కవచం వేసుకున్న తర్వాత గురు బలం పెరిగింది ఇంకా మళ్ళీ జపం చేయకూడదు ఉంటుందా అంటే, అయినా మీరు ఆ కవచం మెడలో ధరించినా కూడా జపం ప్రతిరోజు ఒక మాల చేయండి అని ప్రతిరోజు మీరు దేవాలయం తప్పకుండా మీరు దర్శించి తీరాల్సింది. ఇంకో పరిహారం, ఇది సంవత్స అంటే ఇది మామూలుగా కాస్త ఖర్చుతో ఉంటుంది, కానీ చేయాల్సి చేస్తే చాలా గురుబలం తప్పకుండా పెరుగుద్ది. సంవత్సరానికి మూడు సార్లు సంవత్సరానికి మూడు సార్లు ఏదైనా తీర్థక్షేత్రాలకు వెళ్ళాలి. సంవత్సరానికి మూడు సార్లు ఏదైనా తీర్థక్షేత్రాలకు వెళ్ళాలి. ఈ సంవత్సరం తిరుపతి వెళ్ళారు, ఈ సంవత్సరం భద్రాచలం వెళ్ళారు, అదే రకంగా ఈ సంవత్సరం మీరు యాదగిరిగుట్టకి వెళ్ళారు. ఈ ఇలా ఇలా మీరు ప్రతి సంవత్సరం కొత్త కొత్త తీర్థక్షేత్రాలకు వెళ్ళాలి. తీర్థక్షేత్ర దర్శనం చేయాలి, తీర్థ స్నానం చేయాలి. మీరు అక్కడ అక్కడ ఏవైతే స్నా నది స్నానాలు ఉంటాయో ఆ పుష్కర లోపల స్నానం చేయాలి. ఎందుకంటే గురు బలానికి ప్రత్యేకంగా ఏంటంటే స్నానం చాలా ముఖ్యమండి. స్నానానికి చాలా పవర్ ఉంది. మనం అనుకుంటాం ఏదో నది స్నానం అంటే ఏదో మామూలుగా ఇంట్లో చేసుకున్న స్నానం కాదు. ఆ నదికి చాలా పవర్ ఉంటుంది. మనకు తెలియదు కాబట్టి మనం దానికి తక్కువ చూపు చూస్తుంటాం, కానీ దానిలో చాలా పవర్ ఉంటుంది. గురు బలం పెంచుకోవాలనుకున్న, ఎందుకంటే సంతాన యోగం కలగాలంటే గురు బలం చాలా తప్పనిసరి అవసరం. ఎందుకంటే పెద్దవాళ్ళు ఒక మాట చెప్పేవారు ముందు, ఎవరికైతే కొత్త కొత్తలో పెళ్ళయ్యేవారికి వాళ్ళకి తీర్థక్షేత్రాలకు పంపించేవారు. తీర్థక్షేత్రాలకు ఎందుకు పంపిస్తారండి? గురు బలం పెంచుకోవడానికి. నది స్నానం చేస్తారు అక్కడ, అప్పుడు గురుబలం పెరుగుద్ది. ఆ గురుబలం పెరిగిన తర్వాత అప్పుడు సంతానోత్పత్తి ఆ టైంలో ఖచ్చితంగా అవుతుంది తర్వాత. ఎందుకంటే ఆ స్నానానికి అంత గొప్ప విలువ ఉంది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఏదైతే మాట చెప్పారో వాళ్ళు ఊరికే చెప్పలేరు, వాళ్ళు చాలా ఆలోచించి వాళ్ళు ముందు చూపుతోటే వాళ్ళు మనందరికీ చాలా చెప్పారు. కానీ ఇప్పుడు మనం వాళ్ళని మాటనే ధిక్కరించుతున్నాం, అది వేరే విషయం. ఇంకో పరిహారం ఏంటంటే జీవితం లోపల ఒక గురుని తప్పకుండా మీరు పెట్టుకోండి. గురువు తప్పకుండా మీ జీవితంలో ఉండాల్సిందే. ఇప్పుడు మీకు అనిపించవచ్చు, నిజమైన గురువులు మనకి ఎక్కడ కనిపిస్తున్నారండి, అందరూ డూప్లికేట్ ఉన్నారు, అందరూ అందులో ఇందులో లొంగిపోతూనే ఉన్నారు, ఎవరిని నమ్మాలి ఎవరిని అర్థం అవ్వట్లేదు. కాబట్టి ఒక గురువు ఉన్నాడు, ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ మన కోసం యాక్టివేటే ఉంటాడు. కేవలం మనం పిలవాల్సింది.
కేవలం మనం పిలవాలి. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు యాక్టివ్గానే ఉంటాడు. మీరు కేవలం ఆయనను తలుచుకోండి, ఆయన మీరు చెప్పిన మాట తప్పకుండా వింటారు. ఇక్కడ నేను సాయిబాబా గురించి చెప్పలేదు, దత్తాత్రేయ గురించి చెప్పలేదు. ఎందుకంటే అందరూ ఈ గురు దత్తాత్రేయుడు, స్వామి సమర్థ, సాయిబాబా వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అందరు నమ్ముతారు. మంచి విషయము, వీళ్ళు కూడా గురువులే. మంచి జీవితం లోపల గురువు అంటే ఏంటంటే జీవితం లోపల ఎలా నడుచుకోవాలి, ఏ పరిస్థితిని ఎలా నడిచి ముందుకెళ్ళాలి మార్గదర్శనం చేసే వ్యక్తి గురువు. ఇక్కడ నేను చెప్పబోయే గురువు ఏంటంటే శివుడు. శివుడు పెద్ద గురువు, శివుడే పెద్ద గురువు. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటా, ప్రతిరోజు చెప్తుంటా, శివాభిషేకం ఇంట్లో తప్పకుండా ప్రతిరోజు చేయండి, అస్సలు మానేయకండి. ఆ శివాభిషేకం చేసిన తర్వాత మీరు కోట్లు సంపాదించారా, కోట్లు పోగొట్టుకున్నారా, దానికి సంబంధం పెట్టుకోకండి. మీరు శివాభిషేకం చేస్తున్నారంటే చేస్తున్నారు, ఎలాంటి రకమైన ఆశ అపేక్ష లేకుండా శివాభిషేకం చేయండి. ఒక రోజు వచ్చుద్ది, మీకు అర్థం కాకుండా అనుకోకుండా ఇలా ఎలా జరిగింది అనిపిస్తుంటుంది. ఇంతకు ముందు మీరు చేసిన శివాభిషేకం ఏదైతే ఉంటుందో అది మిమ్మల్ని కాపాడుతుంది, అది మిమ్మల్ని చాలా మంచి స్థితికి తీసుకెళ్తుంది. కాబట్టి శివాభిషేకం ఐదు నిమిషాల పూజ చేసిన తర్వాత లైఫ్లో చాలా మారుస్తాయండి, చాలా మారుస్తాయి. ఎందుకంటే నేను చాలా చూశాను, చాలామంది చేయించాను, చాలామంది జరుగుతుంది కూడా. మీ కళ్ళ ముందు ప్రత్యక్ష ఉదాహరణ కనబడుతుంది. నేను కూడా అలా అదే రకంగా వచ్చాను. నేను నేను మామూలుగా అందరికీ శివాభిషేకం చేయని చెప్తాను, ఎందుకంటే నేను కూడా అదే చేస్తాను కాబట్టి అందరికీ అదే చెప్తా. ఎవరైతే ప్రతిరోజు శివాభిషేకం చేస్తారో వాళ్ళ జీవితం లోపల ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఆపదలున్నా శివుడు తప్పకుండా చూసుకుంటాడు, శివుడు తప్పకుండా చూసుకుంటాడు అని కష్టం వచ్చుద్దండి. ఇప్పుడు శివాభిషేకం నేను చేస్తున్నంటే ఇంకా నాకు కష్టాలు రావని అలా ఉండకూడదు. శివాభిషేకం చేస్తేనే కష్టాలు వస్తాయి. ఒక విషయం చెప్తా, ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్న వారి కష్టాలు ఎక్కువగానే ఉంటాయి. అది ఎందుకు నేను తర్వాత ఎప్పుడైనా టైం కుదిరినప్పుడు చెప్తాను, కానీ కష్టాలు ఎక్కువ ఉంటాయి. కష్టాలు ఉంటాయని ఎప్పుడు దేవుడు మనల్ని వదిలేడు. కష్టాల లోపలనే దేవుడు మన తోడుగా ఉంటాడు. ఒక విషయం తెలుసుకోండి. అందుకే స్పిరిచువల్ లోపల ఉన్న వారికి కష్టాలు ఎక్కువ ఉంటాయంటే దేవుడు కూడా వాళ్ళ పక్కనే ఉన్నాడని తెలుసుకోండి. ఎప్పుడు మనం ఆ అనుకోకూడదు దేవుడు ఎప్పుడు నన్ను చూడట్లేదా అనుకోకూడదు. దేవుడు మనం చూస్తూనే ఉన్నాడు. కానీ దేవుడు మన కర్మ ఫలితాల అనుసారంగా మనకి ఫలితాలు ఇస్తుంటాడు. కొన్ని కొన్నిసార్లు మన కర్మలు సరిగ్గా ఉంటాయండి. ఎందుకంటే తప్పు వాళ్ళ మీద వీళ్ళ మీద నెట్టే కన్నా మన మీద మనమే చూసుకోవాలి. మన లైఫ్ లోపల మన పెద్ద శత్రువు ఎవరైనా ఉన్నారంటే మీరు ఒక మిర్రర్ ముందు వెళ్ళి చూడండి, ఆ వ్యక్తి మీ పెద్ద శత్రువు ఉంటాడు. ఇంట్లో అద్దం ముందు వెళ్ళి చూడండి, మీ శత్రు కనబడతాడు ఎవరు అని. వాళ్ళే పెద్ద శత్రు ఉంటారు. వాళ్ళే మిమ్మల్ని జీవితం లోపల కిందికి రావడానికి చాలా ప్రయత్నిస్తుంటారు. మీదకి వెళ్ళేటప్పుడు కూడా కాస్త అహంకారం లోపల మనకి రెచ్చగొడుతుంటారు. కాబట్టి గురు బలం పెంచుకోవడానికి ఈ పరిహారాలు చాలా అవసరము. ఇందులో ఐదు కుదిరినట్లయితే ఐదు చేయండి, మినిమం మూడైనా చేయండి, మినిమం మూడైనా చేయండి. ఇక్కడ నేను ఆఖరికి ఒక మాట చెప్పాను, శివునికి అభిషేకం చేయండి. శివ అభిషేకం చేసినా కూడా గురుబలం పెరుగుద్ది, ఇది చాలా అవసరము. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు గురుబలం నడుస్తుంది, పెళ్లి కాలేని వాళ్ళ పరిస్థితి ఏంటి? పెళ్లి అవ్వట్లేదు, ఇప్పుడు రత్నాల గురించి అనుకుంటారు. రత్నం సంబంధించి ఒక పాయింట్ చెప్తాను, అర్థం చేసుకోండి.
ఎవరిదైతే ప్రత్యేకంగా మేషరాశి ఉందో, కర్కటక రాశి ఉందో, సింహరాశి ఉందో, ధనుసు రాశి ఉందో, వృశ్చిక రాశి ఉందో, మీన రాశి ఉందో, ఈ రాశి వారు పుష్కరాగం రత్నం ధరించితే మంచిది. ఈ రాశి వారు పుష్కరాగం రత్నం ఏదైతుందో ధరించితే మంచిది. గురు బలం పొందడానికి పుష్కరాగం రత్నం ధరిస్తే మంచిది. మరి మిగతా రాశులు ఎవరు? వృషభ రాశి, మిథున రాశి, తులారాశి, కన్యా రాశి, అదే రకంగా మకర రాశి, కుంభరాశి వారు వీళ్ళు ఏం చేయాలి మరి? ఇది వైట్ పుష్కరాగం ఒక పుష్కరాగం ఉంటుంది, తెల్ల పుష్కరాగం. ఆ పుష్కరాగం కూడా ధరించినా కూడా గురుబలం పెరుగుద్ది. కానీ ఎల్లో పుష్కరాగం ఈ రాశి వాళ్ళు ధరించకూడదు. నేను ఏవైతే మొదటిసారి చెప్పానో వాళ్ళు పచ్చ పుష్కర అంటే వాళ్ళు ఎల్లో పుష్ పసుపు రంగు పుష్కరాగం తప్పకుండా ధరించవచ్చు. తర్వాత చెప్పిన వాళ్ళు తెల్ల పుష్కరాగం ధరిస్తే కూడా గురుబలం పెరుగుద్ది. కానీ రత్నాల సలహా నేను ఎక్కువ శాతం ఎందుకు ఇవ్వనంటే, రత్నాలు ఇప్పుడు ఒరిజినల్ దొరకడం చాలా కష్టం అవుతుందండి. నిజం చెప్తున్నా, ఒరిజినల్ దొరకడం చాలా కష్టం అవుతుంది. నేను కూడా కొన్ని కొన్నిసార్లు చూస్తున్న రత్నాల గురించి అంటే ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మధ్యలో అడ్వర్టైజ్మెంట్ చేయడం జరిగింది. కానీ తర్వాత నేను ఎవరి దగ్గర రత్నం తీసుకుంటానో చూసి తీసుకుంటాను. ఎందుకంటే నా దగ్గర తీసుకున్న వాళ్ళకి మంచి జరగాలి ముందు. మంచి జరిగితేనే నాకు కూడా కాస్త సంతృప్తి జరుగుద్ది. ఏదో రత్నం ఇచ్చాం డబ్బులు తీసుకున్నామని కాకుండా వాళ్ళు వేసుకున్న తర్వాత దాని ఫలితం వాళ్ళకి పొందాలి. కాబట్టి నేను ఏ రత్నం ఒరిజినల్ ఉంటుందో చూసుకొని కాస్త టైం తీసుకుంటే రత్నం ఇస్తాను, దాని అనుసారం నడుస్తుంటుంది. ఏదో మీరు ఈ రోజు ఇచ్చారు తెల్లారి మీకు రత్నం పంపించాను అలా కాకుండా చూడాలి, పరిశీలన చేయాలి, అది ఎలా పనిచేస్తుంది, దాని క్వాలిటీ ఒరిజినల్ ఆ డూప్లికేట్ కాస్త పరిశీలన చేసిన తర్వాత మనకి తెలిసొస్తుంది. కాబట్టి రత్నాలు కూడా ధరించినా పర్వాలేదు, ఒరిజినల్ ధరిస్తే మరి మంచిది. కానీ ఈ మూడు పరి ఈ ఐదు పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇది తప్పకుండా చేయండి. ఇవి ఒక వన్ మంత్ వరకైనా మీరు చేయండి. మీ జీవితం లోపల మీరు మార్పు మీరు తప్పకుండా చూసి తీరుతారు. రేపటి రోజున మనము శనికి సంబంధించిన విషయాలు తెలుసుకోబోతున్నాము. జాతకంలో శని చాలా చాలా ప్రతికూలంగా ఉన్నాడు, చాలా చాలా కష్టాలు ఇస్తున్నాడు శనిదేవుడు. ఆ కష్టం నుంచి బయటపడాలంటే చేయాల్సింది ఏంటి, శనిదేవునికి శాంతి ఎలా చేయాలి రేపటి రోజున మనము తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.